కృష్ణా జిల్లా కందిమల్ల బంజరా గ్రామానికి చెందిన కట్టా శ్రీను మెడికల్ రిప్రజెంట్ చేస్తూ గొర్రెల లోను ఇప్పిస్తానంటూ రాజుగూడెం చెందిన అంగోతు రంగాను పరిచయం పరిచేసుకొని అతని తోటి అనుచరుల దగ్గర మాయమాటలు చెప్పి వారిని నమ్మబలికించి ముప్పై మంది దగ్గర ఒక్కొక్కరికి నుంచి యాభై వెయ్యిలు మరియు ఒక లక్ష రెండు లక్షలు తీసుకుని సుమారు ఇరవై ఆరు లక్షల వసూలు చేసి అక్కడి నుంచి ఖమ్మంకు పరారయ్యాడు. ఖమ్మంలో అతను నివసించే ఇంటికి బాధితులు అంగోతు రవి, భూక్ష్య భువనేశ్వరి, గూగులోతు తులసి మరియు గూగులోతు తరుణ్, భూక్ష్య జ్యోతి, తేజావత్ కవిత, భూక్ష్య రాజేశ్వరి, అంగోతు లక్ష్మి, కొమ్ము ప్రేమ్ కుమార్, రాయల నరసింహారావు, అన్నం నాగిరెడ్డి, భూక్య శంకర్, శారద నిందితుడు ఇంటికి చేరగా నాకు ఖమ్మంలో ఇల్లు ఉంది, ఇల్లు అమ్మి డబ్బులు ఇస్తానంటూ నమ్మబలికి వాదనలు వేసుకుంటూ పబ్బం గడుపుతున్నాడు.
మాది రాజుగూడెం అండి, మాది తిరువూరు దగ్గర రాజుగూడెం. అయితే మాకు ఒక కట్టా సీను అనే వ్యక్తి గొర్రెలు ఇప్పిస్తా అది ఇది అని చెప్పేసి మా దగ్గర అమౌంట్ లాగడం అమౌంట్ లాగడం స్టార్ట్ చేశారు. మేము వచ్చే మేము ఒక ఇరవై మంది ముప్పై మంది కలిసి మేము గొర్రెలకి డబ్బులు ఇచ్చామండి. అయితే ఆ తర్వాత ఇల్లు ఇల్లు ఆ తర్వాత మేము ఏదో గొర్రెలు ఒకవేళ లేట్ అయినా సరే ఇల్లు ఉంది, ఇల్లు అమ్మైనా ఇస్తా. అది మేము మొత్తం ఒక ఇరవై మంది దాకా ఉన్నామండి. మేము ఒక ఇరవై నాలుగు లక్షలు ఇచ్చాము మేము గొర్రెలకి. ఆ తర్వాత ఇల్లు చూపించాడు, ఇల్లు ఉంది, అది లేట్, అది గొర్రెలు రావడం లేట్ అయినా పర్లేదు, ఒక ఇల్లు ఈ లోపు ఇల్లు అయినా అమ్మిస్తా అని చెప్పేసి ఆ ఇల్లు చూపించాడు. కోదాడలో ఇల్లు ఉందని చెప్పి కోదాడలో ఇల్లు ఇల్లు చూపించాడు. సర్లే అని చెప్పేసి ఎక్కడి నుంచి పొడిగిస్తా ఉంటావు, డబ్బులు డబ్బులు అంటే గొర్రెలు రాలేదు, ఇల్లు అమ్మిస్తా అని చెప్పేసి అలా ప్రోత్సాహం చేసుకుంటూ వస్తున్నాడు అండి వాడు. అయితే అసలు అసలు ఆ ఇల్లు వాడిదా కాదని చెప్పేసి మేము మేము కోదాడ వెళ్ళి కనుక్కుంటే అంటే ఆ ఇల్లు వాడిది కాదు, ఇరవై రెండు వేల ఇరవై రెండులోనే అమ్మేశాడు ఆ ఇల్లు. మేము ఈసీ తీపిచ్చాం. ఆ తర్వాత మాకు తెలిసింది, మాకు తెలిసి నువ్వు ఇల్లు అమ్మేసినావు కదా ఏందని చెప్పి అడిగితే మళ్ళీ మాల చెరువులో మళ్ళీ నాకు ఇల్లు ఉంది, అది కూడా అమ్మిస్తా అన్నాడు. మళ్ళీ మేము ఆ ఇల్లు అసలు ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ దాని మీద ఈసీ తిప్పితే అది కూడా అమ్ముకున్నాడు. అంటే ఆ తర్వాత వీడు అలా అలా మూడు నెలలకి ఇస్తా, నాలుగు నెలలు ఇస్తా అని చెప్పేసి ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నాడు. మేము గట్టిగా అడిగితే మేము గట్టిగా అడిగితే నీ అంతు చూస్తా, నీ వ్యవహారం చూస్తా, నువ్వు లంబాడి నువ్వు లంబాడి నా కొడుకు అయితే నాకేంటి, నీ వ్యవహారం చూస్తా, నువ్వు ఎక్కడైనా చెప్పుకో, పోలీసు వాళ్ళు చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి మా మీద తొడ మీసం మీసం కొట్టుడు, మేము మీసాలు తిప్పుతుండో తొడగొడుతున్నాడు మా మీద.
వేస్ట్ వాడు ఏం చేయడు. లేబర్ నా కొడుకు అన్నాడు. పోలే ఎంతసేపు కేసు పెట్టినాం, ఎన్నిసార్లు
ఎంతమంది ఎన్నిసార్లు పోలీసుల దగ్గరికి వెళ్ళినా సరే, ఎన్నిసార్లు పంచాయతీ అయినా సరే
పంచాయతీ
లెక్క చేయట్లా.
ఇస్తా ఇస్తా అంటాడో లెక్క చేయడు, కానీ ఎదురుదాడి చేస్తున్నాడు. మామూలుగా ఇక మాకు న్యాయం చేయండి, మీ మీడియా ద్వారా మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
మాకు న్యాయం చేయండి. మేము భార్య భర్తలు ఇద్దరం చస్తాము, మేము మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, నాకు ఆడపిల్లలు.
ఎన్నోసార్లు చచ్చిపోదాం అనుకున్నాం, ఎన్నోసార్లు చనిపోదాం అనుకున్నాం, అప్పుల వాళ్ళు మా మీద పడుతున్నారు, ఎవరు న్యాయం చేయట్లేదు.
మాకు ఎవరు న్యాయం చేయట్లే, పెద్ద మనుషులు చేయట్లే. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మేము కేసు చేయమంటున్నారు, కోర్టుకు పంపించేయమంటున్నారు.
మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం.
ఆయన ఆయన అకౌంట్లన్నీ సోదా చేయమనండి.
ఆయన అకౌంట్లన్నీ సోదా చేయాలండి, మీరు చెయ్యాలి.
ఆయన ఇంకేమైనా బినామీల పేరు మీద ఏమైనా ఉన్నాయేమో సోదా చేయాలి.
పోలీసు పోలీసు వాళ్ళే
ఆ ఇరవై
లేదంటే
పోలీసు పోలీసు ద్వారా
మంది ఆయన నమ్మి మేము ఇచ్చినాం డబ్బులు
ఇప్పుడు వీళ్ళందరూ మమ్మల్ని నమ్మి వీళ్ళందరూ మాకు
పోలీసు
అంతే. ఆయనకి ఇచ్చి ఆయనకి నమ్మి మేము ఇచ్చినాం ఇరవై మంది.
డబ్బులు ఇచ్చారు. వీళ్ళందరూ మా మమ్మల్ని వీరు మమ్మల్ని చావమంటున్నారు.
ఎన్నోసార్లు చచ్చిపోదాం అనుకున్నాం, చావండి చచ్చిపో. అయితే నేను ఈ అప్పులు తట్టుకోలేక నేను
ఆల్రెడీ పారిపోయింది మూడు సార్లు, మూడు రోజులు
మూడు సార్లు
పారిపోయానండి.
పారిపోయింది. స్విచ్ ఆఫ్ చేసుకుని పారిపోయింది
నేను పారిపోయాను. ఇదిగో ఫోటో, నేను అక్కడ మిస్సింగ్
చచ్చిపోతాను పారిపోయిండు.
చచ్చిపోవడానికి.
కేసు, నా మీద మిస్సింగ్ కేసు పెట్టారు.
వెళ్తే నా మొ- నా మా హస్బెండ్ ఏం చేశారు, అందరికీ మేము పదిహేనో తారీఖు ఇస్తామని చెప్పారు. ఆయన వాయిదా మళ్ళీ వాయిదా పెట్టేసరికి సూసైడ్ లెటర్ రాసేసి ఏ- ఏ- వెళ్ళిపోయిండు. వారం రోజులు కనిపించలేదు. నాకు భయం వేసి నేను మళ్ళీ అక్కడ మిస్సింగ్ కేసు పెట్టా. అప్పుడు అక్కడ ప- దొరికితే మళ్ళీ ఇక్కడ ఫోటో
వాడు తెలివిగా మా ఐపీ నోటీస్ కాదండి, వాడు లే- పోలీసు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళకి రావట్లేదు, అదిగో వస్తా ఇదిగో వస్తా అని చెప్పేసి పోలీసు వాళ్ళతో కూడా అబద్ధాలు ఆడుతున్నాడు. రావట్లేదు, వస్తా అంటాడు.
ఎత్తుకున్నా, చీటీ అదే
చీటీ, ఆ. పట్టించుకోవట్లేదు.
ఈ మేడం గారే కేసు పెట్టారు.
సుజాత నగర్ మేడం గారు, రమాదేవి గారు లేదండి.
లోకల్ ఏం చేయలే,
ఇక్కడ చేయలేదు. ఎందుకంటే
ఆయన మూడు సార్లు నాలుగు సార్లు రూమ్ మారుతుండే ఆయన.
ఇక్కడ ఐదు నెలలకు ఒకసారి ఇల్లు మారుతుంటాడు.
దొరకబడితే ఇవాళ దొరికిండు ఆయన.
ఫస్ట్ ఆడుండవు, ఆ తర్వాత బుర్హాన్పూర్, అక్కడ నుంచి మళ్ళీ ఏడ.